Hello friends, welcome back to Uma Maheswari Vlogs. ఈరోజు రెస్టారెంట్ స్టైల్ mushroom curry ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక నాలుగు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటితో పాటుగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కాజు కూడా వేసి దీన్ని మసాలా మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇదేనండి మెయిన్ మష్రూమ్కి మసాలాకి తయారు చేసుకోవడానికి. మనము మష్రూమ్ని బాగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ నేను బటర్ అనేది వేసాను. బటర్ వేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మష్రూమ్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల దీంట్లో ఉన్న స్మెల్ అనేది పోతుంది. చూడండి, ఈ విధంగా దగ్గర పడే వరకు వేయించుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు వేయించుకున్న వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లో మష్రూమ్ తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో రెండు మీడియం సైజు ఆనియన్స్ అనేవి తీసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకొని అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఇంకా కాజు, ఆ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయండి. ఇప్పుడు ఇందులో ఈ పేస్ట్ని యాడ్ చేసుకుందాం మనం. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూ వీటిలో మసాలా యాడ్ చేసుకుందాం. దీంట్లో నేను మన కర్రీకి సరిపడేటువంటి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం పసుపు, అలానే తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేయాలి. ఆ క్లిప్ మిస్ అయింది. గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. కలిపి ఇలా నూనె బయటికి తేలుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకొని మనకి ఎంత క్వాంటిటీలోని మసాలా గ్రేవీ అనేది ఉండాలో దానికి సరిపెట్టేట్టు వాటర్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీని మీద లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టి మంచిగా బాయిల్ కానివ్వాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. మష్రూమ్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం మష్రూమ్స్కి పట్టాలి. ఇప్పుడు ఇందాక కూడా లిడ్ పెట్టి కవర్ చేసాం కదా, ఇప్పుడు కూడా మళ్ళీ కవర్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకుంటే మనకి mushroom curry, masala mushroom curry అనేది రెడీ అయిపోతుంది. మనం కావాలంటే మటన్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఓన్లీ మష్రూమ్తోనే చేస్తున్నాను.
తర్వాత వీడియోస్లో మటర్ ఇంకా మష్రూమ్ కర్రీ కూడా చూపిస్తాను. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోతుంది. మూత తీసి చూసేటప్పటికి ఇలా కూర అనేది గ్రేవీ ఇలా దగ్గరగా వచ్చింది కదా, అంతేనండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడిగా Mushroom masala curry అయితే రెడీ అయిపోయింది.